మేడారంలో పేలిపోతున్న మటన్ చికెన్ ధరలు. వాయమ్మో, చెట్టు నీడకు కూడా కిరాయినా, నిలువున దోపిడి. మేడారం జాతర అంటేనే భక్తుల మనసులో ఒక ప్రత్యేకమైన భావోద్వేగం. సమ్మక్క సారలమ్మను దర్శించుకోవాలనే భక్తితో లక్షలాది మంది భక్తులు అడవి మధ్యకు తరలివస్తారు. దేవతల మీద నమ్మకంతో మొక్కులతో కుటుంబ సమేతంగా వచ్చే భక్తులకు ఈ జాతర ఒక పండగ లాంటిది. కానీ ఈసారి జాతర ప్రారంభమవగానే భక్తుల ఆనందం కంటే బాధలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. తెలంగాణ కుంభమేళగా పేరొందిన మేడారం sammakka saralamma మహాజాతర అట్టహాసంగా మొదలైంది. బుధవారం ప్రధాన జాతర ప్రారంభమవడంతో జనసంద్రం వెల్లువలా తరలివచ్చింది. తెలంగాణ నుంచే కాకుండా ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర వంటి ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు భారీ సంఖ్యలో వచ్చారు. ఎక్కడ చూసినా మనుషులే. అడుగు ముందుకు వేయాలంటేనే కష్టంగా మారింది. లక్షలాది మంది భక్తులు బెల్లం, కోళ్లు, మేకలతో మొక్కులు చెల్లించుకుంటూ దేవతలను దర్శించుకుంటున్నారు. ఈ భక్తుల రద్దీ చూసి వ్యాపారులకు మాత్రం కాసుల వర్షం కురుస్తుంది. కానీ ఈ వర్షం న్యాయంగా పట్టం లేదు. నిలువున దోపిడీగా మారిపోయింది. మేడారంలో అడుగు పెట్టగానే ధరలు చూస్తే భక్తులకు షాక్ తగులుతుంది. సాధారణ రోజుల్లో బయట ప్రాంతాల్లో ఉండే ధరలకు, జాతరలో ఉన్న ధరలకు భూమి ఆకాశాల తేడా కనిపిస్తుంది. ముఖ్యంగా మటన్, చికెన్ ధరలు భక్తుల జేబులను ఖాళీ చేస్తున్నాయి. బయట ప్రాంతాల్లో లైవ్ కోడి కిలో ధర సుమారు నూట డెబ్బై ఉంటే మేడారం జాతరలో మాత్రం అదే కోడిని మూడు వందల యాభైకు విక్రయిస్తున్నారు. భక్తులు మొక్కుల కోసం తప్పనిసరిగా కోళ్లు సమర్పించాల్సి ఉండటంతో ధర ఎంతైనా కొనక తప్పని పరిస్థితి ఏర్పడింది. ఇదే అవకాశంగా చూసుకున్న వ్యాపారులు ధరలను రెట్టింపు చేశారు. ఇక మటన్ పరిస్థితి మరింత దారుణంగా ఉంది. సాధారణంగా కేజీ మటన్ ధర బయట ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందలు, జాతరలో మాత్రం ఏకంగా పదిహేను వందల వరకు వసూలు చేస్తున్నారు. భక్తుల నమ్మకాన్ని ఆసరాగా చేసుకుని ఇలా దోచుకుంటున్నారనే విమర్శలు బలంగా వినిపిస్తున్నాయి. మేకపోతుల ధరలు కూడా మండిపోతున్నాయి. బయట లైవ్ మేక కిలో ధర సుమారు నాలుగు వందల ఇరవై ఉంటే జాతరలో మాత్రం ఒక కిలోకు దాదాపు వెయ్యి వరకు వసూలు చేస్తున్నారు. ఇతర ప్రాంతాల నుండి మేకలను తీసుకురావడం కష్టమైన పని కావడంతో అక్కడే కొనాల్సి వస్తుంది. ఈ బలహీనతనే వ్యాపారులు తమ బలంగా మార్చుకుంటున్నారు. నాటుకోడి ధరలు కూడా అదే దారిలో ఉన్నాయి. బయట కేజీ నాటుకోడి నాలుగు వందల వరకు లభిస్తే మేడారం జాతర పరిసర ప్రాంతాల్లో ఏడు వందలకి అమ్ముతున్నారు. జాతర ఇప్పుడే మొదలైన నేపథ్యంలో రాబోయే మూడు రోజుల్లో ధరలు ఇంకా పెరిగే అవకాశం ఉందని భక్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక మద్యం ధరల విషయానికి వస్తే అక్కడ పరిస్థితి వేరేలా లేదు. బీర్, విస్కీ, బ్రాందీ వంటి మద్యపానాలపై ఒక్కో బాటిల్కు వంద వరకు అదనంగా వసూలు చేస్తున్నారు. బయట ఎంఆర్పీకి లభించే వాటిని జాతర పేరుతో అధిక ధరలకు అమ్ముతూ వ్యాపారులు లాభాలు గడుస్తున్నారు. భోజనం విషయానికి వస్తే కూడా ఇదే కథ. చిన్న హోటల్లో సాధారణ భోజనం తింటేనే భారీగా డబ్బులు ఖర్చవుతున్నాయి. సాధారణ కూరలు, రైస్, చపాతీలకే అధిక ధరలు చెప్తూ ఉండటంతో చాలా మంది భక్తులు తినడానికి కూడా వెనుకాడుతున్నారు.
ఇక వసతి పరిస్థితి అయితే మరింత దయనీయంగా ఉంది. మేడారం పరిసర ప్రాంతాల్లో ఇళ్ల అద్దెలు ఆకాశాన్ని తాకుతున్నాయి. ఒక చిన్న గదికి ఒక్క రోజుకు ఐదు వేల నుంచి ఆరు వేల వరకు వసూలు చేస్తున్నారు. భక్తులు విశ్రాంతి తీసుకోవాలన్నా, తలదాచుకోవాలన్నా జేబు ఖాళీ చేయాల్సిందే. అసలు షాక్ ఇచ్చే విషయం ఏంటంటే చెట్టు నీడకు కిరాయి వసూలు చేస్తున్నారు. జాతర సమీపంలో తోటలు, చెట్లున్న ప్రాంతాల యాజమాన్లు ఒక్కో చెట్టుకు వెయ్యి వరకు తీసుకుంటున్నారు. చెట్టు కింద కూర్చోవాలంటే కూడా డబ్బులా అంటూ భక్తులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. కుటుంబంతో కలిసి వచ్చిన కొంతమంది భక్తులు ఎండ నుంచి తప్పించుకోవడానికి చెట్ల కింద కూర్చోవాలని భావిస్తే అక్కడ కూడా డబ్బులు అడుగుతున్నారు. కొందరు ఇబ్బంది పడుతూ కూడా ఆ డబ్బులు చెల్లించి చెట్టు నీడలో కూర్చుంటున్నారు. ఇది జాతరలో ఒక వింత దృశ్యంగా మారింది. మొక్కులు తీర్చుకోవడానికి వచ్చిన భక్తులు దేవతల దర్శనానికే పరిమితం కావాల్సిన ఈ జాతర ఇప్పుడు దోపిడీ జాతరగా మారిందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. భక్తుల భక్తిని ఆసరాగా చేసుకుని లాభాలు గడించడం ఎంతవరకు సమంజసమనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇంత జరుగుతున్నా సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ధరల నియంత్రణ కోసం చర్యలు తీసుకోవాల్సిన అధికారులు ఈ దోపిడీపై కన్నెత్తి చూడడం లేదని భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మేడారం జాతర లాంటి ప్రపంచ ప్రఖ్యాత పండుగకు వచ్చే భక్తులకు కనీస సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. కానీ వాస్తవ పరిస్థితి మాత్రం ఇందుకు భిన్నంగా కనిపిస్తుంది. భక్తుల నమ్మకమే వ్యాపారుల లాభాలుగా మారుతుంది. జాతర అంటే భక్తి, ఆధ్యాత్మికత, సమానత్వం అనే భావన ఉండాలి. కానీ ఇక్కడ మాత్రం డబ్బున్న వారికి సౌకర్యాలు, డబ్బు లేని వారికి కష్టాలు అనే పరిస్థితి కనిపిస్తుంది. ఇది జాతర ఆత్మకు విరుద్ధమని పలువురు అంటున్నారు. రాబోయే రోజుల్లో అయినా అధికారులు స్పందించి ధరలను నియంత్రించాలి. భక్తులపై జరుగుతున్న ఈ దోపిడీకి అడ్డుకట్ట వేయాలి అని డిమాండ్ బలంగా వినిపిస్తుంది. లేకపోతే మేడారం జాతర పేరు ప్రతిష్టలపై కూడా ప్రభావం పడే అవకాశం ఉందని కొందరు హెచ్చరిస్తున్నారు. భక్తుల భక్తి, నమ్మకాన్ని వ్యాపారంగా మార్చకుండా జాతర స్ఫూర్తిని కాపాడాల్సిన అవసరం ఇప్పుడు చాలా ఉంది. లేదంటే మేడారం జాతర భక్తి కన్నా దోపిడితోనే గుర్తుండిపోయే ప్రమాదం ఉందని చెప్పక తప్పదు.